Hi hello welcome to G R T V. పచ్చభిళ్ల పెట్టుకొని వచ్చిన వాళ్లకు ఎదురు చెప్పకుండా అడిగిన పని చెయ్యమని అధికారులకు చెప్పిందే చంద్రబాబు నాయుడు. కూటమి నాయకుల ముందు అధికారులు డూడు బసవన్నల్లా మారారు. చంద్రబాబు వచ్చాక రాష్ట్రానికి అప్పు తప్ప ఇంకేమీ రాలేదని అన్నారు కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ మంత్రి పేర్ని నాని.
చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కలెక్టర్లని దోషులుగా చెప్తున్నారు. కలెక్టర్లను ఏం చేస్తున్నారు మీరు? ఇది మా వాళ్ళు పచ్చబెళ్ళు పెట్టుకొస్తారు, మీరు తలుపు తీసి టీ ఇచ్చి కలెక్టర్లు మా వాళ్ళకి ఎదురు చెప్పకుండా పని చేయండి, మా వాళ్ళు అడిగిన పని అని చెప్తారు. మంది పొలిటికల్ గవర్నెన్స్ అంటారు. పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఏంటి? రాజకీయ నాయకుడు అంటే తెలుగుదేశం వాడు లేదా జనసేనలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, పాపం జనసేన కార్యకర్తలు జెండా మోసి చచ్చిపోయారు చచ్చిపోయారు అలిసిపోయారు. వాళ్ళు ఇసిగిపోయి ఇక ఎవడింటో ఆడు పడుకుని ఎవడ పని ఆడు ఎవడ బతుకుదేరు ఆడు చూసుకుంటున్నారు. జనసేన వాళ్ళు మనం అని ఏం చేస్తాం పాపం, వాళ్ళు ఏదో పిచ్చిలో మా వాడేదో సీఎం అవుతాడని జెండా మోయటం తప్పితే ఈ పాపాల్లో ఈ అవినీతిలో పాపం వాళ్ళకి ఏం భాగం లేదు. భాగం ఉన్నాడు ఎవడయ్యా అంటే జనసేన నాయకులు కొంతమంది, అది అందరూ కూడా కాదు, కొంతమంది ఎక్కడైతే టీడీపీ మంత్రులకి ఎమ్మెల్యేలకి చెంచాగిరి చేస్తున్నారో వాళ్ళు మాత్రం ఈ అవినీతిలో శుభ్రంగా మేస్తున్నారు. వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు కలిసి ఏది చెప్తే కలెక్టర్లు డూడు బసవన్లాగా. ఇవాళ కలెక్టర్లు ఎస్పీల పరిస్థితి ఏమైపోయిందా అంటే ఎమ్మెల్యేలు మంత్రుల దగ్గర గంగిరెద్దోడి చేతిలో గంగిరెద్దు ఆడిచ్చినట్టుగా మీరు బోరవుతటం, కలెక్టర్లు ఎస్పీలు పాపం తలకాయ ఊపటం తప్పితే. ఎందుకని సీఎం ఊరుకోడు, పైన ఎమ్మెల్యేని లెక్క చేయకపోతే సీఎం ఊరుకోడు, ఎస్పీని లెక్క మన కలెక్టర్ మంత్రిని లెక్క చేయకపోతే ఎమ్మెల్యేని లెక్క చేయకపోయినా వీళ్ళు ఊరుకోరు కదా అని భయపడి వాళ్ళ డూడు బసంలు అయిపోయినటువంటి పరిస్థితిలో ఇవాళ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం. అన్నా క్యాంటీన్లు ఏం బేషో ఒకసారి చూసి చూడమని చెప్పి అడుగుతున్నాను. కేవలం మీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ వంట వండినందుకు బిల్లులు చేసుకుని వందల కోట్ల రూపాయలు తినేయటం తప్పితే అక్కడ మంచి నాణ్యమైన అన్నం దొరుకుతుందా? అన్నం దొరుకుతుందా? ఇంటికాని తెచ్చిన క్యారేజీలో ప్లేట్లో పెట్టుకుంటారు. ఇవాళ చాలా చోట్ల మీరు భోజనాలు చేశారు, హాస్టల్స్కి వెళ్ళి అక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళి మీరు ఇంటికాని తెచ్చుకున్నది దాంట్లో పెట్టుకుని స్పూన్తో ఇట్టి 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 తింటమే కదా. ఆ బాదం పప్పులు పిస్తా పప్పులు అవి తింటమే తప్పితే ఆ పిల్లలకి పెట్టే అన్నం ఎప్పుడన్నా తిన్నారా మీరు? మీరు కానీ తండ్రి కానీ మీ కొడుకు కానీ లేదా డిప్యూటీ సీఎం గారు కానీ? ఇవాళ హాస్టల్స్లో పిల్లలు రాలిపోతుంటే, చెట్టుకున్న మొగ్గలు వ్యాధి వచ్చి రాలిపోయినట్టు రాలిపోతుంటే ఎక్కడన్నా మీరు ఏ హాస్టల్స్లో అన్నా మీరు పట్టించుకున్నారా? ఇసుక దోచుకు తింటున్నారు ఉచితం అని చెప్పి. ఎక్కడన్నా ఉచితం వస్తుందా? ఎవరికైనా ఉచితం వస్తుందా అని అడుగుతున్నాను. ఇవాళ సచివాలయ వ్యవస్థను సర్వనాశనం చేశారు. కానిస్టేబుల్స్ ఉద్యోగాలు మీరు ఇచ్చారా? అసలు ఆలోచన ఉందా మీకు అని అడుగుతున్నాను. సుమారుగా వీళ్ళందరినీ కూడా ఈ వేల మంది కుర్రోళ్ళకి కావాల్సినటువంటి నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ ద్వారా ప్రిలిమినరీ ఎగ్జామ్ కానీ లేదా ఈవెంట్స్ కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో చేస్తే కోర్టులో మీరే ఇస్తారు కేసులు. మీరు వచ్చిన తర్వాత మీరే విత్డ్రా చేయిస్తారు. మీరే విత్డ్రా చేసి వాళ్ళ మేము అధిగమించామంటున్నారు. శకున్లాగా మీరు ప్రవర్తిస్తే ఈ సమాజానికి పట్టిన చీడ, ఈ ఆంధ్ర రాష్ట్రానికి పట్టినటువంటి చీడ పీడ ఏదైనా ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు మీరు కాదా అని అడుగుతున్నాను. సిగ్గు లేకుండా ఒక కెరియర్ని రెండు ముక్కలు చేసి ఇస్తామన్నారు, నవంబర్కి ఇస్తామన్నారు, ఇచ్చారా? పోలీసులకి ఇవ్వాల్సినట్టు ఇచ్చారా అని అడుగుతున్నాను. డ్యూటీ అలవెన్స్లు ఇచ్చారా? సగం ఇస్తామన్నారు, ఒక దాంట్లో సగం ఇస్తామన్నారు, అర కూడా లేదు కదా. ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయల అప్పు అప్పు తప్పితే ఈ రాష్ట్రానికి ఏమొచ్చింది మీరు రావటం వల్ల అని అడుగుతున్నాను. ఏమొచ్చింది? జగన్ వస్తే పోర్ట్లు వచ్చినాయి, జగన్ వస్తే మెడికల్ కాలేజ్ వచ్చినాయి, జగన్ వస్తే పాఠశాల విద్య ఇలా మార్చి చూపించాడు, నవీనమైన విద్యను ప్రవేశపెట్టాడు, పిల్లల్ని మెరికల్లాగా తయారు చేయటం స్టార్ట్ చేశాడు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాడు, ప్రజలకి కష్టం తెలియకుండా రూపాయి లంచం ఇవ్వకుండా ఏ పని కావాలన్నా గుమ్మంలో అయ్యేటువంటి పరిస్థితిని కల్పించాడు, వ్యవసాయాన్ని పండగ చేశాడు. మీరు వచ్చి వ్యవసాయం దండగంటున్నారు, పక్క రాష్ట్రాన్ని నుంచి అయి తెస్తానంటారు, ఈ తెస్తానంటారు. ఇంతవరకు ఎక్కడన్నా పలానా ఎర్రచందనం దొంగల్ని పట్టుకున్నామన్నారు, ఎవరిని పట్టుకున్నారు ఇంతవరకు? ఇంకా ఆగకుండా ఎందుకు జరుగుతుంది? దాదాపుగా ఇరవై నెలల నుంచి ఈ పంచాయతీరాజ్లో రావాల్సినటువంటి పంచాయతీలకు కానీ మండలాలకు కానీ జిల్లా పరిషత్లకు కానీ విధిగా రావాల్సినటువంటి డబ్బులన్నీ వాడేసుకుంటున్నారు కదా మీరు ముగ్గురు కలిసి. రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ జరిగితే పంచాయతీకి వాటా వస్తుంది, జిల్లా పరిషత్కి వాటా వస్తుంది, మండలానికి వాటా వస్తుంది, సేనరేజ్లో వాటా వస్తుంది. ఏ ఏదన్నా రాణిస్తున్నారా అని అడుగుతున్నా. అన్ని తాళాలు వేసి పెట్టారు పంచాయతీలో. నేను అడుగుతున్నా, మీ జనసేన కానీ తెలుగుదేశం సర్పంచ్ కానీ పంచాయతీ ఆఫీసులో రూపాయి డ్రా చేసేటువంటి అధికారం ఉందా? రూపాయి ఉందా గల్లాపెట్టులో అని అడుగుతున్న పంచాయతీల్లో? జిల్లా పరిషత్లో వచ్చేటువంటి డబ్బులు వస్తున్నాయా? ఆఖరికి దురదృష్టం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు టెన్షన్గా ఒకటో తారీఖు ఉద్యోగస్తులకు జీతాలు రావట్లేదు, కానీ వీళ్ళ ముగ్గురు మాత్రం ఒకటో తారీఖు ఎమ్మెల్యేలతో సహా డబ్బులు తీసుకు జీతాలు తీసుకుంటున్నారు. ఇవాళ ఐదు వేల కోట్లు ఉంటే మెడికల్ కాలేజీ పూర్తయ్యేది కదా, ప్రజలకు పెద్ద ఆస్తి ఏర్పడేది కదా.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎంతసేపు హోం హోంశాఖ మీద మీరు దృష్టి వేసే బదులు హోంశాఖ తీసేసుకోండి. ఎందుకు పాపం అమ్మాయిని ఏదో ఆవిడ సమాచార శాఖ ఇస్తే రోజు మాట్లాడుకుంటూ వెళ్తా ఉంటా, ఆవిడ ఉద్యోగం అదే కదా. ప్రెస్ మీట్లు పెట్టుకుంటా జగన్మోహన్ రెడ్డిని తిడతా వెళ్తా ఉంటా ఆవిడ. ఎటాకు పోలీస్ శాఖ ఆవిడ చూసే పని లేదు కదా, మీకు దాని మీద కన్ను ఉంది కదా, తీసేసుకోండి. పంచాయతీరాజ్ శాఖలో మీరేం పని చేయట్లేదు కదా, పంచాయతీరాజ్ శాఖలో ఒక్క పని మీరు చేసేది లేదు కదా. మేసేప్పుడేమో పెద్ద గొడ్డల్లో, పనిచేసేప్పుడేమో దూడల్లో చేరేటువంటి తంతు మీది కనపడుతుంది. మేసేప్పుడేమో ఎద్దుల్లోనూ, పనిచేయటాకేమో దూడల్లో మందల్లో చేరే పరిస్థితిలో తంతులో పవన్ కళ్యాణ్ గారు మనకు కనపడుతుంది. ఇవాళ మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం, ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు సత్యకుమార్ గారి యొక్క అవినీతి కార్యక్రమాల్లో భాగమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ ఆసుపత్రుల్ని పీపీపీ పేరుతో అరవై ఆరేళ్ల పాటు దోచుకుంటాకి ముందుకొచ్చినటువంటి ప్రతి వ్యాపారస్తుడికి ఇది హెచ్చరికే అనేది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పని కూడా, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ అవినీతి కంపంతా కూడా చట్టం మేరకు చట్టానికి లోబడి కడిగి మీ మీద చట్టం ఉపయోగించి చర్యలు తీసుకోవడం అనేది కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుందని కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.